వరంగల్ జిల్లాలో ఇసుక దందా జోరుగా కొనసాగుతుంది. నిబంధనలను నీళ్ల కొదిలేసి అక్రమార్కులు యథేచ్ఛగా ఇసుక రవాణా చేస్తున్నారు. కోట్ల రూపాయల ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారు. అధికారులు అది అటువైపు కన్నెత్తి కూడా చూడడం లేదు. విమర్శలు ఎన్ని వచ్చినా కానీ పట్టించుకోవడం లేదు. వరంగల్, వర్ధన్నపేట, ఐనవోలు, పర్వతగిరి మండలాలలో ఉన్నటువంటి ఆకేరు వాగులో విస్తృత స్థాయిలో జరుగుతుంది ఈ ఇసుక దందా. స్థానిక ప్రజలు, రైతులు మొత్తుకుంటున్నారు, గగ్గోలు పెడుతున్నారు. భూగర్భ జలాలు తగ్గిపోతున్నాయి, ఇక్కడ ఇసుక రవాణా చేయకూడదని చెప్పి చెప్పినా కానీ ఎటువంటి ఏ సెక్షన్కు సంబంధించిన అధికారులు కూడా స్పందించకపోగా వాళ్లకు ఎటువంటి హామీ కూడా కల్పించడం లేదు. ఈ అక్రమ దందా దళారులు మాత్రం స్వేచ్ఛగా, యథేచ్ఛగా వారి కార్యక్రమాలను వేగవంతంగా రాష్ట్ర ఆదాయానికి గండి కొట్టే విధంగా వాళ్ళు యథేచ్ఛగా వాళ్ళ దందా సాగిస్తున్నారనే విషయం తెలంగాణ ప్రజలు గమనించాలి. రైతులకు నష్టం, రాష్ట్రానికి నష్టం, రాష్ట్ర ఆదాయానికి నష్టం. ఇన్ని నష్టాలు చేస్తున్నటువంటి ఈ అక్రమ ఇసుక దందాను ఆపే అధికారులు లేరా అని ప్రజలు వాపోతున్నారు. వరంగల్ సంబంధించిన స్థానిక ప్రజలందరూ.